హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ ఇది థర్స్డే వ్లాగ్ అండి. గురువారం మార్నింగే మా ఆయన అయితే పూజ చేసేసారు. ఈ వీడియోలో నేను ఈ రోజంతా ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాము ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఈరోజు అయితే గుడికి వెళ్దామని మార్నింగే లేసామండి, బాబా గుడికి వెళ్దామనేసి. ఇంకా తర్వాత నేను మామూలుగా దండం పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే ఏకాదశి అండి. ఏకాదశి అని కూడా నాకు తెలియదు, వరూధిని ఏకాదశి అని ఉంది. మామూలుగానే బాబా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. ఇంకా మాకు దగ్గరలోనే ఇంకా జనప్రియ నగర్లో ఉందండి బాబా temple. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఈయన కొబ్బరికాయ తీసుకుంటున్నారు. ఇంకా బాబా గుడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా గుళ్ళకైతే వెళ్ళామండి, అది చూపిస్తాను. ఇంకా నాకైతే చిన్నప్పటి నుంచి బాబా అంటే ఒక సెంటిమెంట్ అండి, ఏంటో బాబా అంటే అంత ఇష్టము. ఈ గుడికి అయితే వచ్చేసామండి. ఈ గుడి అయితే బాగుంటుంది. మాకు దగ్గరలో ఉన్న బాబా గుడి కూడా ఇదేనండి. పైకి అయితే వెళ్ళిపోతామండి. నాతో పాటు మీరు కూడా బాబా దర్శనం చేసేసుకుందరు. కానీ గుడి దగ్గరకైతే వచ్చేసామండి. ఇంకా ఈ గుడి లోపలంతా కూడా చాలా ఖాళీగా ఉంటుంది. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేసామండి. చేసేసి ఇంకా అర్చన చేయించేసుకున్నాము. ఇక్కడ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుందండి గుడి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఇంకా అర్చన అది పూర్తయిపోయాక ఇంకా అక్కడ బాబాకి సంబంధించినవి ఏవో రాసుంటే అవి కూడా చదివేసాము. ఇంకా వీడియో తీసి పని అయితే మా ఆయన పెట్టుకున్నారండి, ఆయనే తీస్తున్నారు. గుడి అంతా తీస్తారు, ఎక్కడుందో అంతే మొత్తం అన్నీ తీస్తారు ఆయన. ఇదంతా చుట్టూ ప్రదక్షిణ చేసేది బాగుంటుంది. ఇవి బుక్స్ బాబావి, బాబాని ఉయ్యాలు ఊపుతున్నాను. తర్వాత మా ఆయన ఊపారు. కానీ గుడికి వస్తే ఆ ప్రశాంతతే వేరండి. ఇంకా గుడి పైన అయితే బాబా బొమ్మలు, బాబా భిక్ష రూపంలో మన పాపాలను స్వీకరించడము, బాబా అన్నం వండడము, ఇంకా అన్నీ చాలా బాబాకు సంబంధించిన బొమ్మలు అయితే ఉన్నాయండి, చుట్టూ ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా చూసేసి దాని మీద ఉన్న అవన్నీ చదివేసి ఇంకా ప్రసాదం అయితే తింటున్నామండి. మా ఆయన నేను పులిహోర ప్రసాదం పెట్టారు. గుళ్ళో పులిహోర ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం, బాగుంటుంది టేస్ట్. కానీ ఇంటి దగ్గర పులిహోర చేసినా అట్లా అనిపించదు. ఇంకోండి బాబా బొమ్మలు ఉన్నాయి ఇక్కడ పక్కన మెట్లకి లోపలికి వచ్చే ఎంట్రన్స్లో అటు ఒకటి ఇటు ఒకటి బాబా బొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా బాబాకి దండం పెట్టేసుకుని బయటకు అయితే వచ్చేసాము.
ఇక్కడ బాబా గుడి బయట కూడా చాలా బాగుంటుందండి. మొత్తం ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది. ఇది జనప్రియ నగరు. ఇక్కడ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుందండి. ఇక్కడ డూడు బసవన్న ఉన్నారు. ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి మొత్తం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుంచి మళ్ళీ న్యూ కాలనీకి వెళ్ళాము, శివయ్య గుడికి. ఇంకా కారు వేసుకురావచ్చని కారు స్టార్ట్ చేస్తే స్టార్ట్ కాలేదండి. ఇంకా స్కూటీ మీద అయితే వచ్చాము. ఇంకా అప్పటికే ఎండ చాలా వచ్చేసిందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చుట్టూ ఇంకా ప్రదక్షిణ చేసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇలాగా మూడు గుళ్ళు ఉంటాయి, వినాయకుడు, మధ్యలో శివయ్య, అక్కడ అమ్మవారు, ఆ పక్కన మూడు గుళ్ళు చుట్టూ ప్రదక్షిణ అయితే చేసేసామండి. మేము శివరాత్రికి కూడా ఇక్కడికే వస్తామండి జాగారం చేయడానికి. ఈ గుడిలో అయితే ముందు వినాయక స్వామి వారు ఉంటారు, ఆ తర్వాత మధ్యలో శివయ్య ఉంటారండి. శివయ్య దగ్గర కూడా అర్చన చేయించేసుకున్నాము. ఆ తర్వాత అమ్మవారు ఉంటారండి. ఇంకా అమ్మవారి దగ్గర కూడా అర్చన చేస్తారు పంతులు గారు. ఇంకా శివరాత్రి ఉత్సవాలు కూడా ఇక్కడ బాగా జరుగుతాయండి. మన ఛానల్లో ఉంది అది కూడా. శివరాత్రికి మేము ఇక్కడికే వస్తాము. లాస్ట్లో ట్యాగ్ చేస్తాను చూడండి, అండ్ స్క్రీన్లో ఇస్తాను అది కూడా. ఇక్కడ కూడా దర్శనం అయిపోయిందండి. ఇంకా శివయ్య గుడి అయితే బయట నుంచి ఎట్లా ఉంటుందండి. ఇంకా ఈ పక్కనే వీరభద్రస్వామి గుడి ఉంది. ఒకసారి పూజారి గారు అయితే చెప్పారండి, ఇక్కడ ఈ విగ్రహాలను ఎప్పుడైనా చూసారా, వీరభద్రుడు బలభద్రుడు ఏదో మొత్తం మీద వివరించారు. నాకైతే అంత గుర్తులేదండి. వీరభద్రస్వామి గుడి అంట ఇది. ఇంకా ఈ గుడిలో కూడా దండం పెట్టేసుకుని బయటకైతే వచ్చేసామండి. పక్కనే ఆంజనేయ స్వామి temple. ఇక్కడ కూడా పూజారి గారు ఇంకా అర్చన చేసేసారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కీర్తనలు పాడి భజనలు అయితే చేస్తున్నారు. ఇంకా మేము అర్చన చేయించుకుని కొద్దిసేపు అలా కూర్చుని శ్రీరామ రామేతి చదివేసుకుని బయటకైతే వచ్చేసాము.
సీత వారందరూ కన్యలే రావణు మేచి ఫలించిన.
ఇక్కడ ఇంకా ఎలా భజనలు అయితే చేస్తున్నారండి. మనకి ధైర్యం కావాలన్నా బలాన్ని ఇంకా అన్నీ ఇచ్చేది వీరాంజనేయ స్వామే కదండి. జై వీర హనుమాన్. ఇంకా ఇక్కడ నుంచి ప్రశాంత నగర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈయన అప్పటికే కంగారు పడతా ఉన్నారు, ఎండ వచ్చేసింది, సెకండ్ షిఫ్ట్ వెళ్ళాలనేసి. ఇంకా కొద్దిసేపు బయట బండి ఉన్న వేడిగా కాలిపోతుందండి. ఈ గుళ్ళో కూడా ఫస్ట్ శివాలయం ఉందండి. మధ్యలో శ్రీరామచంద్రమూర్తి ఉన్నారు, ఆ పక్కన అమ్మవారు ఉన్నారండి. ఇంకా మాకు దగ్గరలో ఉండి నేను రాని గుడి అయితే ఇదేనండి. ఎప్పుడో ఒకసారి వచ్చాను, ఇంకా మళ్ళీ రాలేదు ఈ గుడికి. ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు, పెద్ద విగ్రహం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడేమో ధ్వజస్తంభం అండి. బయట ఎలా విశాలంగా ఉండి బాగుంది.
ఈ temple అయితే ప్రశాంత్ నగర్లో ఉందండి. ఇంకా హెచ్ఎంటీకి వెళ్ళి దారిలో ఉంది. జేపీ నగర్ కూడా దగ్గరే, మేము ఇక్కడే ఉండేవాళ్ళము. కానీ ఎప్పుడు ఇంతలా లేదు అప్పుడు మేము ఉండేటప్పుడు gudi. మా ఆయనకి వీడియో తీయమని ఫోన్ ఇస్తే మొత్తం అంతా తీస్తారు, వీడియో కూడా ఫాస్ట్గా తీసేస్తారు. gudi అయితే బయట ఎలా ఉందండి, చూడ్డానికైతే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇదిగోండి మన వీర హనుమాన్ ఎంత ఉన్నారో చూడండి. మనకి ఎన్ని బాధలున్నా తట్టుకునే శక్తిని మాత్రమే దేవుడు ఇవ్వాలండి. ఆ బాధలను ఎప్పుడు తీసేయాలో ఆ దేవుడికే తెలుస్తుంది. అది తట్టుకునే శక్తిని అయితే ఇస్తే చాలు, అంతే అనుకుంటా. అంగో వీర హనుమాన్ అయితే ఎలా ఉంది. నేను పై మెట్ల వరకు వెళ్ళాను, గేట్ అయితే లాకేసి ఉందండి. అలా ఫోన్లో వీడియో తీస్తుంటే వీడియో కనిపిస్తలేదంట, అంత ఎండగా ఉంది. ఇంకా ఈ హనుమాన్ నాకు అప్పటికే కాలు కాలుతున్నాయి, అక్కడికి కిందకి వచ్చేసాను. ఇంకా ఈ హనుమాన్ విగ్రహం కిందే gudi కూడా ఉందండి, అభయాంజనేయ స్వామి gudi కూడా ఉంది. ఈ gudi అయితే బయట ఎట్లా ఉంటుందండి. ఇంకా నేను బయట నుంచి ఇక్కడ విష్ణుమూర్తి gudi కూడా ఉంది, వెంకటేశ్వర స్వామి gudi లోపల కాదండి, దీని పక్కనే ఉంది. ఇంకా ఇట్లా వెళ్తే దీని పక్కనే ఉంది ఆ gudi కూడా. మా ఆయన అయితే వెళ్ళిపోతున్నారు చూడండి. సూర్య భగవాన్ పైన చూడండి బొమ్మ ఎంత బాగుందో. ఇది నవగ్రహ మండపం ఉంది ఇక్కడ, పైన సూర్య భగవాన్ బొమ్మ ఉంది, బాగుంది. అప్పటికే ఎండ చాలా ఉండటం వల్ల వీడియో అయితే క్లారిటీగా రాలేదండి. ఇంకా ఇట్లా వెళ్తే ఈ gudi లోపల నుంచి అలా సందు ఉంది. ఇట్లా వెళ్తే ఇంకా వెంకటేశ్వర స్వామి gudi అండి. విష్ణుమూర్తి బొమ్మ అయితే బయట ఉంది, అది చూపిస్తాను. ఇంకో ఇట్లా వెళ్తే ఇంకా ఇంకో వెంకటేశ్వర స్వామి temple అంట, బాగుంది. ఈ gudi కూడా బాగుంది. మా ఆయన అయితే వీడియో తీసుకోమని చెప్తున్నారండి. ఆయన ఎక్కడికైనా అలానే ఉంటారు. కింద అయితే ఇట్లా ఉందండి, పైన మెట్లు ఎక్కెళ్తే ఉంది వెంకటేశ్వర స్వామి temple. ఇంకో ఈయన వెళ్తున్నారు కదా మెట్లు ఎక్కి. ఈయనైతే విష్ణుమూర్తి gudi అనుకున్నారనుకుంటా అండి. ఫస్ట్ నుంచి ఈ గుడికి అయితే వెళ్దామని తీసుకొచ్చారు. ఏకాదశి అని కూడా నాకు తెలీదు, ఆయనే చెప్పారండి. ఈ gudi కూడా బాగుంది. దర్శనం చేసుకుని ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇక్కడ ఉప్పిండి పెట్టారండి ప్రసాదం కింద. ఏ దేవుడన్నా ఆయన అవతారాలే కదండి, విష్ణుమూర్తి అయినా వెంకటేశ్వర స్వామి అన్నా శ్రీరామచంద్రమూర్తి అన్నా ఆయన అవతారాలే కదా మొత్తం అన్నీ. gudi అయితే బయట విశాలంగా ఉండి బాగుంది ఇది కూడా. ఇక్కడ ఎవరో హోమం కూడా చేయించుకుంటున్నారండి గుళ్ళో. అక్కడ కూడా మధ్యలో వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఆ పక్కన అమ్మవారు, ఈ పక్కన అమ్మవారండి. ఈ వెంకటేశ్వర స్వామి temple అయితే కొత్తగా కట్టినారు అనుకుంటానండి, ఇది వరకు అయితే లేదనుకుంటా ఇది.
నాకు రాదు, దా. దిగు దిగు దిగు.
ఇంకా ఇంత దగ్గరలో ఉండి ఈ గుడి ఇన్నాళ్ళు మిస్ అయ్యామే అనిపించింది. అదిగోండి విష్ణుమూర్తి బొమ్మ చూడండి పైన ఎట్లా ఉందో, బాగుంది. అది చూసే విష్ణుమూర్తి గుడి అనుకున్నారనుకుంటా ఈయన. అభయాంజనేయ స్వామి. ఇంకా ఇట్లా చుట్టూ బయట అయితే ఇట్లా ఉంటుందండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. అప్పటికే ఎండ ఫుల్ ఉంది. నేను ఇంకా బండి మీద ఎలా ముసుగేసి కూర్చున్నాను. ఇంకా బండి మీద వస్తానే వీడియో అయితే తీసానండి. కార్ అయితే స్టార్ట్ కాలేదు, అందుకే ఈ పరిస్థితి వచ్చింది, ఎండలో వెళ్ళవలసి వచ్చింది. ఇంకా ఎలా బండి మీద అయితే వస్తానే గుడంతా వీడియో తీసాను. ఇంకా అప్పటికే 11:15 అట్లా అయినట్టుకుందండి. మార్నింగ్ టిఫిన్ చేయలేదు, కాఫీ ఒకటే తాగాము, ఇంకా చెరుకు రసం అయితే తాగాము. ఇంకా వచ్చేసరికి మెకానిక్ అప్పటికే కార్ ఆన్లో పెట్టాడు, ఈయన చూసుకుంటున్నారు. కార్ అయితే మొత్తానికి స్టార్ట్ అయింది. అది ఎంతవరకు బ్యాటరీ అయిపోయిందో ఏదో చెప్పాడు. అంతేనండి, ఈ రోజు అయితే ఇట్లా గడిచింది. ఇంకా అంతేనండి ఈ వీడియో. నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. Watch my next video. Bye అండి.